కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ముఖ్యంగా నూతన వస్తువులకు సంబంధించి కొత్త వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. ఆస్తి వ్యవహారాల్లోపట అనుకూలిస్తుంది. కోర్టు వ్యవహారాలు వీళ్ళకి రోజు కొంచెం అనుకూలంగా వస్తాయి. మీ ప్రయత్నాల్లోపట అనుకూలత ఉంది. ధనపరంగా అనుకూలంగానే ఉన్నది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు ఆ దుర్గాదేవి రూపాన్ని స్మరించుకొని తీపి పదార్థాలు, ముఖ్యంగా పాయసాన్ని పాయసం చేసి అమ్మవారికి నివేదించటం వలన మరింత శుభయోగం పొందుతారు.